హాయ్ అండి, welcome back to my channel. ఇప్పుడు నేనైతే gongura chutney ఎలా చేయాలో చూపిస్తాను చూడండి. ముందుగా దీనికైతే ఒక ఐదారు పచ్చిమిరపకాయలు, వెల్లుల్లి రెబ్బలు, చింతపండు, కరివేపాకు, తెల్లగల్జేరు అయితే రెడీగా పెట్టుకోవాలి. నెక్స్ట్ ఒక ప్యాన్లో ఆయిల్ అయితే యాడ్ చేసుకొని ఇందులో పచ్చిమిర్చి అయితే వేసి వేయించుకొని పక్కకైతే పెట్టేసుకోండి. నెక్స్ట్ ఇదే ఆయిల్లో కొంచెం కరివేపాకు, ధనియాలు, వెల్లుల్లి రెబ్బలు, కొంచెం జీలకర్ర అయితే వేసి మంచిగా వేయించుకొని పక్కకైతే పెట్టేసుకోండి. నెక్స్ట్ ఇదే ఆయిల్లో మనం ముందుగా వాష్ చేసి పెట్టుకున్న తెల్లగల్జేరు అయితే ఇందులో వేయండి. ఈ తెల్లగల్జేరు అయితే చాలా మంచిదండి హెల్త్కి, కంటికి చాలా మంచిది అండ్ డయాబెటీస్ ఉన్న వాళ్ళకు కూడా చాలా మంచిది. ఇదైతే వేయించుకొని పక్కకైతే పెట్టేసుకోండి. నెక్స్ట్ ఇదే ప్యాన్లో మనం
మనం వాష్ చేసి పెట్టుకున్న గోంగూర అయితే ఇందులో వేయండి. అలాగే కొంచెం చింతపండు వేయండి. ఈ గోంగూర మగ్గడానికి ఒక వన్ స్పూన్ సాల్ట్ అయితే వేయండి. సాల్ట్ వేసి ఇది మొత్తం మగ్గే వరకు అయితే మిక్స్ చేసుకోండి. అలాగే ఒక త్రీ స్పూన్స్ నువ్వులు అయితే వేయించుకొని పక్కకైతే పెట్టేసుకోండి.
ఈ వేయించుకున్నవన్నీ వన్ బై వన్ మిక్సీకి అయితే యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకొని మనం వేయించుకున్న నువ్వులు అయితే ఇందులో వేయండి. వేసి ఒక హాఫ్ స్పూన్ మెంతిపిండి అయితే వేయండి. అలాగే మనం మగ్గించుకున్న గోంగూర అయితే ఇందులో వేయండి. నెక్స్ట్ ఒక వన్ స్పూన్ సాల్ట్ వేసి గ్రైండ్ అయితే చేసుకోండి. ఇది గ్రైండ్ అయిందో లేదో ఓపెన్ చేసి అయితే చూడండి. మెత్తగా పేస్ట్ లాగా అయితే అయిపోయింది. దీంట్లోకి మనం పోపు పెట్టుకోవడానికి ఒక త్రీ స్పూన్స్ ఆయిల్ అయితే యాడ్ చేసుకొని ఆయిల్ హీట్ అయ్యాక ఇందులో ఎండుమిర్చి, కరివేపాకు, వెల్లుల్లి రెబ్బలు, ఆవాలు, జీలకర్ర, కొంచెం పసుపు, అలాగే కొంచెం మెంతిపిండి అయితే వేయండి. మెంతిపిండి వేసి ఒక ఫైవ్ మినిట్స్ అయితే ఈ పోపు బాగా వేగాక ఇందులో మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న gongura chutney అయితే ఇందులో వేయండి. ఈ gongura chutney అయితే ఇందులో వేసి ఇది మొత్తం కలిసేలా అయితే మిక్స్ చేసుకోండి. ఒక ఫైవ్ మినిట్స్ అయితే మిక్స్ చేసుకొని స్టవ్ అయితే టర్న్ ఆఫ్ చేసుకోండి. అంతేనండి, సింపుల్ gongura chutney అయితే రెడీ అయిపోయింది. మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Okay, bye bye, thank you for watching.